యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామములో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. యెహోషువ గ్రంథము పదో అధ్యాయం. యెహోషువ గ్రంథం పదో అధ్యాయంలో యెహోషువ తన శత్రువులపై సంపాదించిన అద్భుతమైన విజయం గురించి ఇక్కడ మనం చదవచ్చు. ఇక్కడ వాళ్ళు సంపాదించిన ఈ విజయానికి ఆ గల కారణం మనం చూస్తా వచ్చినట్లయితే మొదటి వచనంలో ఆ ప్రాంతంలో ఉంటున్న ఐదుగురు రాజులు గిబియోను గురించి ఆలోచిస్తా వచ్చారు. గిబియోను ఇంత పెద్ద పట్టణము, గిబియోను ఆయి పట్టణం కంటే పెద్దది. గిబియోన్లో ఉంటున్న వాళ్ళందరూ మంచి సైనికులు, మంచి యుద్ధశూరులు. ఇట్లాంటి పట్టణం పోయి యెహోషువతో కలవడం ఏంటి? మనం దీన్ని పట్టించుకోకుండా ఇలానే వదిలేసామంటే నిదానంగా అన్ని పట్టణాలు యెహోషువతో కలిసిపోతాయి అని చెప్పి వాళ్ళు కలిసికట్టుగా ఒక కూటమిగా ఆ గిబియోనుని దాడి చేయడానికి వాళ్ళందరూ బయలుదేరి వస్తా వచ్చారు. ఎందుకంటే గిబియోన్ లాంటి పట్టణమే ఒకవేళ యెహోషువతో కలిసిపోతే ఇంకా మేమెక్కడ నిలబడగలము అని ఐదుగురు రాజులు కూటమిగా అందరూ బయలుదేరి గిబియోన్ మీదకి వస్తా వచ్చారు. ఎప్పుడైతే వాళ్ళు గిబియోన్ మీదకి వస్తా వచ్చారో అప్పుడు గిబియోనీయులు ఆరో వచనంలో యెహోషువ గిల్గాల్ దగ్గర ఉంటున్న యెహోషువకి వర్తమానం పంపిస్తా వచ్చారు. అయ్యా, మమ్మల్ని రక్షించడానికి రండి, మేము ఇవి మేము ఎదుర్కోలేము, మా వల్ల కాదు, దయచేసి మీరు మా మా పక్షంగా కార్యం జరిగించడానికి, మమ్మల్ని రక్షించడానికి, మాకు సహాయం చేయడానికి దయచేసి రండి అని వాళ్ళని పిలుస్తా వచ్చారు. వెంటనే అమోరీయులు మా మీద దాడి చేస్తూ ఉంటున్నారు అని వర్తమానం పంపిస్తా వచ్చినప్పుడు యెహోషువ తన సైన్యము తన సైన్యంలో ఉంటున్న బలశూరులందరినీ తీసుకొని యెహోషువ తొమ్మిదవ వచనం చెప్తే రాత్రిరంతా ప్రయాణం చేశారు. కనుక మొట్టమొదటిది యెహోషువ శాయశక్తుల కష్టపడతా వచ్చాడు. అప్పటికే ఎనభై సంవత్సరాలు దాటిన యెహోషువ రాత్రిరంతా ప్రయాణం చేస్తా వచ్చాడు. ఆ దినముల్లో ఈరోజు ఉంటున్న ప్రయాణ సౌకర్యాలు లేవు కనుక చాలా ఇబ్బందికరమైన ప్రయాణమే, కానీ వాళ్ళు రాత్రిరంతా ప్రయాణం చేస్తా వచ్చారు. కనుక ప్రభు ఎప్పుడన్నా ఒక కార్యం జరగాలి అని అంటే దానికి మన బాధ్యత మనం నెరవేర్చడం చాలా అవసరం. ఆయన ఆయనకి మన సహాయం ఏం అవసరం లేదు, కానీ ఆయన మనం బాధ్యస్థులముగా ఉంటున్నామా, మనం జవాబుదారీతనంతో ఉంటున్నామా లేదా అని మాత్రం ఖచ్చితంగా చూసే దేవుడు. ఆయన నిర్లక్ష్య వైఖరితో సోమరుగా ఉంటున్న వాళ్ళకి అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేయడానికి ఇష్టపడే దేవుడు కాదు. ఆయన ఖచ్చితంగా కడాఖండితంగా ఆయన కష్టపడే వారికి, ఆయన బాధ్యతతో బ్రతికే వారి పక్షంగా నిలబడే దేవుడు. కనుక వీళ్ళు ఆ రాత్రంతా ప్రయాణం చేసి ఎప్పుడైతే వస్తా వచ్చారో అప్పుడు యుద్ధము వీళ్ళు ఆకస్మికంగా యుద్ధానికి వచ్చేటప్పటికి అక్కడ ఉంటున్న ఐదుగురు రాజులు ఆశ్చర్యపోతా వచ్చారు. ఆశ్చర్యపోతా వచ్చిన తర్వాత పదవచనంలో చెప్తా ఉంటున్న మాట, ప్రభు వాళ్ళని పడగొడతా వచ్చాడు, ప్రభు వాళ్ళని వాళ్ళకి విజయం అనుగ్రహిస్తా వచ్చాడు, శత్రువులకి అపజయం అనుగ్రహిస్తా వచ్చాడు. అక్కడ వాళ్ళ దగ్గర నుంచి ఎవరైతే యెహోషువ దగ్గర నుంచి తప్పించుకొని వెళ్తున్నారో ప్రభు వడగండ్లు వేసి వాళ్ళని సమూల నాశనం చేస్తా వచ్చాడు. బైబిల్ చెప్తున్న మాట పదకొండవ వచనంలో, యెహోషువ తన సైన్యము విజయం పొంద ఎంతమందిని చంపారో అంతకంటే ఎక్కువ ప్రభువు ఆ వడగండ్లను పంపించి వడగండ్లను బట్టి ఎక్కువ మంది చచ్చిపోతా వచ్చారు అని బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంది. కనుక ఎప్పుడైతే ప్రభువు మాట చొప్పున ప్రభు వారితో చెబుతా వచ్చాడు, ఎనిమిదవ వచనంలో భయపడొద్దు యెహోషువ, దిగులు చెందొద్దు, ఎందుకంటే నిన్ను ఎవరు ఎదిరించలేరు, వారందరిపై నీకు విజయం ఇస్తాను అని చెబుతా వచ్చాడు. ఇక్కడ ఈ రెండు చాలా కీలకమైన విషయాలు క్రైస్తవ జీవితంలో. ఒకటి, ప్రభు ఇచ్చిన మాట, ప్రభు మాట ఇచ్చాడు, నీకు విజయం ఇస్తాను, నేను నీతో పాటు వస్తాను, భయపడొద్దని. రెండవది, వారు వారి జీవితాలలో ఆ, చేయాల్సిందంతా చేశారు, చేయగలిగిందంతా చేశారు, కష్టపడ్డారు. ఉట్టి దేవుని మాట మనం కష్టం లేకుండా పని చేయదు. అంతేకాకుండా ఒట్టి నా కష్టం మాత్రమే, దేవుని మాట అవసరం లేదు, దానివల్ల కూడా ఏం లాభం లేదు. ఈ రెండు కలవడం చాలా ప్రాముఖ్యం. ఒకటి దేవుడు, దేవుని వాక్కు, రెండవది మన బాధ్యత. దేవుడు మన మీద ఏదో ఆధారపడి మనం లేకపోతే ఆయన పని చేసుకోలేడని కాదు, కానీ ఆయన బాధ్యత వహించే వాళ్ళ పక్షంగా. అందుకనే కీర్తనకారుడు కీర్తనలో రాస్తుంటాడు, ప్రభు నీతిమంతుల కష్టార్జితాన్ని వారికి అనుగ్రహిస్తాడు. కష్టార్జితము అని అంటే కష్టపడితే దాని యొక్క దాని యొక్క బహుమానం ప్రభు ఇస్తాడు, అంతేగాని సోమర్తనం యొక్క ఫలం ప్రభు ఎప్పుడూ ఇవ్వడు. కనుక ఎప్పుడైతే యెహోషువ దేవుని మాట విని ఇక్కడికి వస్తా వచ్చాడో, ఇంకా యుద్ధం చేస్తా వచ్చాడు. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే గిబియోనీయుడి మీద ఇంకా సూర్యుడు అస్తమిస్తా ఉంటున్నాడు. ఇంకా ఇంకా కొన ఆ పరిస్థితి, ఇంకా సూర్యుడు కొంచెం ఉంటే అస్తమిస్తాడు. సహజంగా సూర్యుడు అస్తమించేటప్పుడు చంద్రుడు ఆల్రెడీ వచ్చేసి ఉంటాడు. సో అలాంటి ఆ పరిస్థితి గిబియోను వైపు చూస్తేనేమో సూర్యుడు అస్తమిస్తా ఉంటున్నాడు. అజలోను లోయ వైపు చూసినట్లయితే చంద్రుడు అప్పటికే వచ్చేస్తున్నాడు. కనుక అంటే ఇంకా చల్లబడిపోయింది ఆ సూర్యాస్తమ సమయంలో. ఇంకా సూర్యుడు మునుగుతున్నాడు, చంద్రుడు ఆల్రెడీ వచ్చేస్తున్నాడు. యెహోషువ ప్రార్థన చేస్తూ వచ్చాడు, ఆ సూర్యుడా గిబియోన్ మీద అట్లానే ఉండు, చంద్రుడా లోయలో అట్లానే ఉండు అని ప్రార్థన చేస్తూ వచ్చాడు. అంటే ఆయన ప్రార్థనకి గల కారణం ఏంటి అని అంటే, ఆయన చేసే ప్రార్థన దేవుని చిత్తానుసారమైన ప్రార్థన, దేవుని వాక్యానుసారమైన ప్రార్థన, దేవుడు చెప్పింది నెరవేర్చడానికి చేసే ప్రార్థన. కనుక అంత విశ్వాసంతో అంత నమ్మకంతో చేయగలుగుతా వచ్చాడు. మన ప్రార్థనకి మన ప్రార్థనకి నమ్మకాన్ని చేకూర్చేది, మన ప్రార్థనకి బలం ఇచ్చేది, మన ప్రార్థనకి ఆ శక్తినిచ్చేది ఏంటి అని అంటే, మనము ఎప్పుడైతే ప్రభు మీద ఆధారపడతామో, ఆయన మాటను అనుసరించి బాధ్యతతో నడుస్తామో, మన ప్రార్థనకి అది చాలా శక్తినిస్తుంది. ఒక సోమరోడు చేసే ప్రార్థన కంటే ఒక కష్టపడేవాడు చేసే ప్రార్థనలో ఎక్కువ విశ్వాసం ఉంటుంది. అంతేకాకుండా ఒకడు తన మనసుకి అనిపించిన దాని కొరకు ప్రార్థన చేసే కంటే వాక్యానుసారంగా ప్రార్థన చేసేవానికి ఎక్కువ ఆ నమ్మకం ఉంటుంది. కనుక ఆ విశ్వాసంతో ఈయన ప్రార్థన చేస్తూ ఉంటున్నాడు. పద్నాలుగో వచనం చెప్తా ఉంటుంది, అంతకు ముందు కానీ అంతకు తర్వాత కానీ యెహోవా ఎప్పుడు మనిషి మాట ఇలా వినలేదు. ఎందుకు ఈ మాట రాస్తా వచ్చారు అని అంటే, ఈయన అడిగింది యెహోవా ఇష్టం చొప్పునే అడిగాడు. దేవుడు ఆయన మనస్సును అంతకు ముందే చెబుతా వచ్చాడు. ఆ మనసుకి అనుసరించిన విషయాన్నే ఈయన అడుగుతా వచ్చాడు.
అంతేకాకుండా ఆ దినాన వీళ్ళు యుద్ధాన్ని గెలిచి అద్భుతంగా అద్భుతంగా సూర్యుడు ఆగిపోతా వచ్చాడు. వీళ్ళు యుద్ధాన్ని గెలిచి తిరిగి గిల్గాల్కి చేరుకుంటా వచ్చారు. అట్లా ప్రభు వారికి అద్భుతమైన విజయాన్ని అనుగ్రహిస్తా వచ్చాడు. ఇంకా తర్వాత నుంచి చూస్తా వచ్చినట్లయితే ఆ ఐదుగురు రాజులు వాళ్ళు ఎప్పుడైతే ఒక గుహ దగ్గర దాచుకుంటా వచ్చారో వాళ్ళందరినీ అక్కడే లోపల పెట్టి కావలి వాళ్ళని పెట్టి యుద్ధమంతా అయిపోయిన తర్వాత ఐదుగురిని బయటకు తెప్పించి యెహోషువ తన ఆ అధిపతులను పిలిచి వాళ్ళ మెడల మీద కాళ్ళు పెట్టమని చెబుతా వచ్చాడు. వాళ్ళ మెడల మీద కాళ్ళు పెట్టినప్పుడు చెప్తా ఉంటున్నాడు, ఈ రాజులు చాలా గొప్పోళ్ళు, వీళ్ళు చాలా బలమైన వాళ్ళు, వీళ్ళు చాలా శ్రేష్ఠులేమో, కానీ ఈరోజు వాళ్ళని దేవుడు మన కాళ్ళ కింద ఒక బలహీనమైన మట్టి పురుగుల్లాగా చేసేసాడు. ఇట్లానే ప్రభు మనకు విజయం ఇస్తాడు. బహుశా వీళ్ళు రాజులేమో, కానీ కా వాళ్ళ మెడల మీద కాలు పెట్టడంలో ఏం చూపిస్తా ఉందంటే వీళ్ళు సామాన్య మనుషుల్లాగా అయిపోతూ ఉంటున్నారు. వీళ్ళు మన ఎదురు నిలబడలేరు, ఎందుకంటే ప్రభు మన పక్షంగా పోరాడుతూ ఉంటున్నారు కనుక వీళ్ళు మన ఎదురు నిలబడలేరు అని యెహోషువ వాళ్ళకి నేర్పిస్తూ ఉంటున్నాడు. ఇదే విషయాన్ని కొత్త నిబంధనలు కూడా మనం చూస్తా వచ్చినట్లయితే యేసు ప్రభుతో తండ్రి చెప్తా ఉంటున్నారు, కుడి పార్శ్వాన కూర్చో, నీ శత్రువులందరినీ నీ నీ పాద పీఠంగా చేస్తాను అంటున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక పదహారో అధ్యాయం ఇరవై వచనంలో అంటున్నాడు, ఆ సమాధానకర్త దేవుడు శీఘ్రంగా సాతాను మీ పాదముల కింద చితకదొక్కించును. కనుక ఇదేం చూపిస్తుందంటే ఇంకా శక్తి లేని తనం చూపిస్తుంది, ఓడిపోయిన తనాన్ని చూపిస్తా ఉంది. ఆ తర్వాత మనము ఇంకా ఇంకా అల్టిమేట్ విజయం, పూర్తి విజయం మనదే అనే విషయాన్ని ఇది చూపిస్తా ఉంది. ఇది ఆ దినముల్లో ఆ యెహోషువ దినముల్లో ఐగుప్తీయులు కానీ ఆ దేశపు రాజులందరూ కూడా ఇది ఒక అలవాటు. వాళ్ళు ఆ రాజుని పూర్తిగా అదిమేశాము, ఇంకా ఏ శక్తి లేదు రాజు దగ్గర అని చూపించడానికి ఈ పని చేసేవాళ్ళు. అలా వాళ్ళని చంపి ఆ ఈ ఐదుగురు రాజుల్ని ఉరిదీసి, ఎందుకు యెహోషువకి అలవాటు ఉండేది, ఆయిలో ఇదే చేశాడు, ఇక్కడ కూడా ఇదే చేశాడు, ఎందుకు ఆ రాజును ఉరితీస్తాడంటే కేవలం వాళ్ళకి అర్థం కావడానికే కాదు, చుట్టుండే వాళ్ళందరూ కూడా అర్థం కావడానికి. మెటికి ఆ భయంకరమైన విధానంలో ప్రభు వాళ్ళకి విజయం ఇచ్చిన తర్వాత ఆ రాజులందరినీ తీసి మళ్ళీ అక్కడ వేసి ఒక పెద్ద రాళ్ళ కుప్పని వేసేస్తా వచ్చారు. కనుక ఈ రాళ్ళ కుప్ప సాక్ష్యం ఇస్తా ఉంది, ప్రభు ఎట్లాంటి విజయాన్ని సంపాదిస్తా వచ్చాడు, ఎవరినన్నా ప్రభు తన ఆధీనంలోనికి తీసుకోగలడని. ఆ తర్వాత భాగాన్ని మనం చూసినట్లయితే మళ్ళీ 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 ఒక పదం మళ్ళీ మళ్ళీ కనిపిస్తూ ఉంటుంది. ఏంటంటే వాళ్ళు ఒక పట్టణాన్ని జయించారు, దాంట్లో ఎవరిని బతకనివ్వలేదు. ఒక పట్టణాన్ని జయించారు, ఎవరిని బతకనివ్వలేదు. అంటే ఎందుకు బతకనివ్వకూడదు? ఎప్పుడైతే వాళ్ళని సమూల నాశనం చేస్తారో వాళ్ళ విగ్రహారాధన అలవాట్లు ఇశ్రాయేలు నేర్చుకోకుండా ఉంటారు. ఎందుకు సమూల నాశనం చేయాలంటే వాళ్ళు వాళ్ళ పాపం తారాస్థాయికి చేరిపోయింది కాబట్టి వాళ్ళని సమూల నాశనం చేయాలి. అక్కడితో ఆగట్లేదు ప్రభు వాళ్ళని పూర్తిగా పూర్తిగా ఎందుకు నాశనం చేయమంటున్నాడంటే, మీకు స్వాస్యంగా ఇస్తాను, వాళ్ళ పాపం పర్యవసానం వాళ్ళు అనుభవిస్తున్నారు, వాళ్ళ అలవాట్లు మీకు రాకూడదు, మీకు మీ వాగ్దానం నెరవేరుస్తున్నారు, అందుకే వాళ్ళని సమూలంగా నాశనం చేయమని చెప్తా ఉంటున్నాడు. ఇలా నాశనం చేసి మెట్టుకి తిరిగి వాళ్ళు గిల్గాల్కి వచ్చేస్తా వచ్చారు. మన ఆత్మీయ జీవితంలో కూడా ఏ చిన్న పాపం కూడా మనల్ని వదిలిపెట్టి ఉండడానికి వీల్లేదు. అన్నిటిపై దేవుడు మనకి విజయం ఇవ్వడానికే పిలుస్తా ఉంటున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, విశ్వాసంతో నీ వాక్యం చొప్పున కష్టపడి పనిచేయడానికి నేర్పిస్తున్నాము. యేసయ్య నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.